Hi friends, welcome back my channel Rythu Vedhika. Telangana ప్రభుత్వం చేపట్టిన rythu bharosa పథకానికి ఈ నెల 21వ తేదీ నుండి 24వ తేదీ వరకు సర్వే ప్రారంభించడం జరిగింది. అయితే ఈ సర్వే ఈ నెల 24వ తేదీ వరకు చివరి దశ కావడంతో రైతన్నలు తమ యొక్క వ్యవసాయానికి సంబంధించిన భూ వివరాలు అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఇట్టి నేపథ్యంలో రైతన్నలు అధికారులకు వారి యొక్క సాగుకు యోగ్యమైన భూమి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. వ్యవసాయానికి యోగ్యం కాని భూమి వివరాలు అధికారులు వాటిని జాబితాలోకి తీసుకోవడం లేదు. ఇట్టి ఈ ప్రక్రియ ఈరోజు చివరి తేదీ కావడంతో రైతన్నలు అధికారులు త్వరగా పూర్తి చేసి ఈ నెల అనగా 26వ తేదీ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని రైతుల యొక్క ఖాతాలో 12,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇట్టి ఈ పథకానికి సంబంధించి వివిధ మార్గదర్శకాలు విడుదల చేయడం కూడా జరిగింది. అర్హులైన రైతన్నల యొక్క వివరాలు గ్రామ కార్యాలయాలలో, మండల కార్యాలయాలలో నోటీస్ బోర్డులో అతికించడం జరుగుతుంది. నేడు చివరి తేదీ కావడంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుంది. నేటితో ఏవైనా తప్పులు ఉన్నా కూడా సరిచూసుకోవాల్సిందిగా అధికారులు సూచించడం జరిగింది. ఇలాంటి మరికొన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. Thank you friends.